ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. సిద్ధాంతి గారు వాస్తు సలహాలు ఇచ్చుట. సిద్ధాంతి గారు గివింగ్ వాస్తు అడ్వైజ్. బత్తుల శ్రీకృష్ణ ప్రసాదరావు సిద్ధాంతి, 9440255669. ఇప్పుడు మనం, మీ పేరు ఏంటండి?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు అండి. ఓకే, మీరు మీ గురించి చెప్పండి.
నేను బిల్డింగ్లు కట్టి అమ్ముతానండి.
గట్టిగా చెప్పండి.
బిల్డింగ్లు కట్టి అమ్ముతాను. అలాగే హౌస్లు కూడా ఇండివిజువల్గా మెటీరియల్ కాంట్రాక్ట్లు చేస్తూ ఉంటాను.
ఓకే.
ఇండివిజువల్గా రైతు వారికి చేస్తూ ఉంటాను.
ఓకే.
దగ్గర దగ్గర 70-80 బిల్డింగ్లు కట్టాను. మా నాన్నగారు కూడా పెద్ద మేస్త్రి, ఓబుల్ రెడ్డి గారు అని, పెద్ద రెడ్డి.
పెద్దరెడ్డి గారు. ఓకే. మనం ఇప్పుడు
ఇలాగా బిల్డింగ్ కట్టుకుంటారంటే పలానా పలానా గురుగారు ఉన్నారు, ఆయన సంప్రదిస్తే బాగుంటుంది వాస్తు విధంగా. వాళ్ళకి కొన్ని సంఘటనలు జరిగినాయి, బాగున్నదని మిమ్మల్ని సంప్రదిస్తే బాగుంటుందని మా నాన్నగారు చెప్తే మేము వెతుక్కొని మీ ద్వారాగా మిమ్మల్ని సంప్రదిస్తాం.
ఓకే. చాలా సంతోషం. మనం ఇప్పుడు రాజమండ్రి శంభునగర్లో ఉన్నాం. శంభునగర్లో ఉన్నాం. ఇక్కడేమో పడమర ఫేస్ ఇంటికి ప్లాన్ ఇవ్వాలని మనం అనుకున్నాం. ఆల్రెడీ ఇక్కడేమో కిందేమో షాపులు కానీ లేదంటే ఇల్లు కానీ పైన కానీ ఇల్లు కానీ ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇదేమో పొడవేమో మనకేమో 39 అడుగులు ఉంది. ఇదేమో పడమర ఫేసు, ఇదేమో లోతేమో 15 అడుగులు ఉంది. అయితే మెట్లుగా మీరేమో 6 అడుగులు వదిలేస్తే ఇవన్నీ కూడా చేసుకున్నారు. దీన్ని మంచి జతలు కట్టాలి. మంచి జతలు కట్టాలి అన్నట్టయితే మనం పని చేస్తున్నాం అనమాట. మనం పని చేస్తున్నాం అనమాట. ఇదేంటంటే మనకి ఆయం కావాలి కదా, గర్భం కావాలి. గర్భం కావాలన్నట్టయితే 18 పాయింట్లు వస్తుంది గర్భం. ఆ గర్భంలో చూసినట్టయితే మనకేమో సెంటర్ కొలతకేమో మనం ఇచ్చి ఉంటున్నాం అనమాట. సెంటర్ కొలతలు అన్నట్టయితే మనకి 32 అడుగులు ఇటు 14 అడుగులు 3 అంగుళాలు. అంటే అలా అయినట్టయితే మనకి 50.66 అంటే 51 గజాలు వచ్చింది అనమాట. 51 పదం వచ్చింది. ఈ 51 పదం అన్నట్టయితే మనకి ఎలా ఉంటుంది అన్నట్టయితే అన్ని విధాలు కూడా నప్పింది 51 పదానికి. అంటే నేను ఒకసారి చదివి వినిపిస్తాను 51 పదానికి, మీరు ఒకసారి చూడండి 51 పదం ఎలా ఉందో. 51 పదం అన్నట్టయితే మనకేమో లైఫ్ ఏమో 99 సంవత్సరాలు వచ్చిందమ్మా. ఆయం 3 సింహాయము, తర్వాత ధనం 12, రుణం 1, లాభం 11, తర్వాత తిది షష్ఠి, తర్వాత ఏమో వారం బుధవారం వచ్చింది, కర్ణ కాలువ, తర్వాత నక్షత్రం కృత్తిక, తర్వాత వజ్రయోగం, కీర్తంశ, కేతువు, తర్వాత 3 మిథునము, తర్వాత ఈ వైశ్య, 4 కళలు వచ్చాయి. 51 అన్నట్టయితే మ్యాక్సిమం 18 10 వరకు బాగున్నాయి. 10 వరకు బాగున్నాయి కాబట్టి ఇది యజమాని పేరు, రవికుమార్ పేరుకి ఇది బాగానే ఉందన్నమాట. అయితే దీనిని మనం ఇప్పుడు గదులు కూడా పోలుస్తాం. అయితే ఇక్కడ మీరు ఒకసారి ఏం చేస్తారంటే ఈ పొడవు ఒకసారి చెక్ చేసేయండి.
చెక్ చేసేయండి. పొడవు అంటే చెక్ చేసేయండి. పొడవు చెక్ చేసేయండి. చెక్ చేస్తే సరిపోద్ది. అదే 32, 32, 32.9 పెట్టుకోండి. తర్వాత 32.9 పెట్టుకోండి, మీకు కరెక్ట్ అయిపోతుంది అనమాట, ఇబ్బంది ఏం లేదు.
32.9.
9 కరెక్ట్ చేస్తారు ఇందాక.
లేదండి, అంటే నాకు సెంటర్ చేసాం కదండి.
సెంటర్ చేసాం కదా, 32 పాయింట్ అంటే సెంటర్ 32 కావాలి మనకి.
సెంటర్ 32 వస్తుంది.
సెంటర్ 32 వస్తుంది. ఓకే, అది చేసుకోండి. చేసుకున్నాక ఈ లోతు కూడా చూసేసుకోండి ఒకసారి. సెంటర్ 14.3 ఉందో లేదో, సెంటర్ 14.3 ఉందో లేదో చూడండి ఒకసారి.
14.3 అండి.
14.3. ఇప్పుడు ఇది సరిపోయేది కాబట్టి ఇది ఐమోలు తీయండి అమ్మా. ఐమోలు అన్నట్టయితే మటుకు మనకు అన్ని విధాలు కూడా నార్త్ పాయింట్ ఇది మూలమట్టం ఉందో లేదో తెలుస్తుంది అనమాట.
35.3.
35.3. ఇది కూడా ఐమోలు తీయండి అమ్మా. అంటే నైరుతి నుంచి ఈశాన్యం తీయాలి, తర్వాత ఏమో వాయువు నుంచి ఏమో మీకు ఆగ్నేయం కూడా తీయాలి. ఇది వాయువు నుంచి ఆగ్నేయం తీస్తారు ఇప్పుడు, అంతే కదా?
అవును.
నైరుతి నుంచి ఈశాన్యం తీయండి. నైరుతి నుంచి ఈశాన్యం తీయండి.
35.3.
సరిపోయింది కదా. అంటే ఏంటంటే రెండు ఐమోళ్ళు సరిపోయింది, మూలమట్టం సరిపోయింది అనమాట మనకి. ఇంక మనకేం జంకక్కర్లేదు. ఆ తర్వాత మనకి గదులు పోల్చాం కదా, గదులు ఎలా పోల్చాం అన్నట్టయితే ఇప్పుడు 10 అడుగులు 6 అంగుళాలేమో ఒక గది పెట్టాము. తర్వాత 9 అడుగులు 9 అంగుళాలు ఒక గది పెట్టాము. తర్వాత 9.5 ఒక గది పెట్టాము. ఈ గది పెట్టినట్టు ఇది సరిపోద్ది. ఇక ఇలాగ వచ్చినప్పుడు మనకి మేడమెట్లు ఎక్కడికి వస్తాయి, మేడమెట్లు ఎక్కడికి వస్తాయి అన్నట్టయితే ఇదే కదా ఇక్కడికి వస్తాయి కదా మనకి. అంటే ఏంటంటే మనకి అది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువు.
ఉత్తరం దక్షిణం వాయువు.
వాయువులో మేడమెట్లు వస్తాయి. మేడమెట్లు వచ్చాయంటే మేడమెట్లు దిగటం ఎలా పెడతారు మీరు?
ఎక్కుతూ తూర్పు నుంచి పడమటకి,
ఎక్కడ తూర్పు నుంచి పడమరకి ఎక్కి
తూర్పు నుంచి పడమటకి వెళ్ళి మళ్ళీ పడమటి నుంచి తూర్పుకి వెళ్తాం అంతే.
మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తూర్పుకి వచ్చి మళ్ళీ ఆ టైం అలా పెట్టుకోండి. అలా పెట్టుకుంటే సరిపోద్ది. ఇకపోతే ఇక్కడ మన బోర్ వచ్చింది. ఇక్కడ ఈ బోర్ వచ్చింది కాబట్టి ఈ బోరుకి ఎదురుగా గుమ్మం పెట్టకండి.
అలాగే.
బోరుకి ఎదురుగా గుమ్మం పెట్టకుండా ఉంటే సరిపోతుంది, మనకి ఇబ్బంది ఏం లేదు. బోరుకి ఎదురుగా గుమ్మం పెట్టకూడదు.
అవును.
నెక్స్ట్ సెప్టిక్ ట్యాంక్ కూడా నేను చెప్పేస్తున్నప్పుడు సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ కట్టాలంటే ఇది 15 అడుగులు ఉంది కదా, 15 అడుగులు ఉన్నట్టయితే 15 అడుగుల్ని 9 భాగాలు చేయాలి.
అవునండి.
9 భాగాలు చేసినట్టయితే 15 డివైడెడ్ బై 9 అన్నట్టయితే మీకు 9 6 54, 9 6 9 9 6 54 9 అడుగున్నర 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 ఇక్కడ నుంచి 3 అడుగులు తీసి సెప్టిక్ ట్యాంక్ పెట్టాలి.
3 అడుగుల లోపులో రావాలి.
3 అడుగులు దాటాలి,
దాటాలి.
3 అడుగులు దాటాలి, లేదంటే 2 అడుగులు దాటాలి. దాటి అప్పుడు సెప్టిక్ ట్యాంక్ పెట్టినట్టయితే మనకు అన్ని విధాలు మంచిది అనమాట.
ఇక్కడ నుంచి 3 అడుగులు అక్కడి నుంచి వదిలేసి కట్టాలండి.
ఎక్కడి నుంచి వదిలేసి కట్టాలి సెప్టిక్ ట్యాంక్.
అటు మరి ఈశాన్యానికి ఎంత వదలాలండి?
ఈశాన్యం లేదు, ఇక్కడ నుంచి 3 అడుగులు, అక్కడి నుంచి 3 అడుగులు తీసి ఇదంతా ఉంది కదా ప్లేస్. అంటే చెప్పాలంటే ఈ సగం నుంచి యువతలకు వచ్చింది. అంటే ఇదేమో 15 అడుగులు ఉంది కదా, దీన్ని 9 భాగాలు చేయాలి. 9 భాగాలు చేసి అక్కడి నుంచి రెండు భాగాలు కానీ ఒక భాగం కానీ వదలాలి. అంటే ఒక భాగం ఎంత వచ్చింది అన్నట్టయితే 15 అడుగులు అన్నట్టయితే 9 అడుగులు 9 6 6 9 54, 9 9 6 54 అంటే అడుగున్నర అడుగున్నర అడుగులు 3 అడుగులు కానీ అడుగున్నర కానీ వదిలి సెప్టిక్ ట్యాంక్ కట్టాలి. సెప్టిక్ ట్యాంక్ అన్నట్టయితే మీకు సెక్షన్ ట్యాంక్ రాదు, రౌండ్ ట్యాంక్ వస్తుంది, వరల్ ట్యాంక్ వస్తుంది. వరల్ ట్యాంకే బెటర్, అదే పెట్టుకోండి.
అదే పెట్టుకోవాలండి
తర్వాత మెట్లు కూడా ఏం పెట్టుకుంటారండి మీరు? మెట్లు కూడా ఎలా పెట్టుకుంటారంటే ఈవెన్ నెంబర్స్ రావాలి, సరి సంఖ్య రావాలి మెట్లు.
మెట్లు.
ఇక్కడ రౌండ్ మెట్లు పెడతారా లేదంటే ఫ్లాట్ మెట్లు పెడతారా?
మేము మామూలు ఫ్లాట్ పెడతాం.
ఫ్లాట్ అంటే సరి సంఖ్య రాదు, ల్యాండింగ్ లెక్కలోకి రాదు మీకు. ల్యాండింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ మెట్లు సరి సంఖ్య, మళ్ళీ అది లెక్కలో రాదు, ఇక్కడ నుంచి ఈ మెట్లు సరి సంఖ్య. అప్పుడు సరి సంఖ్య పెట్టుకున్నట్టయితే మీకు అన్ని విధాలు బాగుంటుంది.
18, 22 అలాగే స్వామి.
18, 22. అది ఇక్కడ ఈ హైట్ షాపులు అంటున్నారు కదా కింద, హైట్ ఎంత పెడతారు అన్నట్టయితే ఇంచుమించు 10.5 పెడతారు.
5 అంతే సార్.
10.5 పెట్టారు అన్నట్టయితే 10.5 అంటే స్లాబ్తో కలిపి 10.5 పెడతారా?
స్లాబ్ కింద 10.5.
స్లాబ్ కింద 10.5 కాబట్టి స్లాబ్ కూడా 4 అంగుళాలు ఉంటుంది కదా.
లేపగలుగుతాను.
అంటే ఏంటంటే ఇంచుమించుగా 11 అడుగులు వస్తుంది.
11 అడుగులు వస్తుంది.
11 అడుగులు వస్తే దాన్ని డివైడ్ చేసుకోండి, దాని ప్రకారం మెట్లు పెట్టుకోండి.
సరే స్వామి.
మెట్లు కూడా మ్యాక్సిమం ఏంటంటే 9 అంగుళాలను ఇక్కడ 7 అంగుళాలు హైటు, లేదంటే 7 అంగుళాలు తక్కువ, అంతకంటే ఎక్కువ పెట్టకండి.
అలాగే సార్. సరే సార్.
నెక్స్ట్ ఎలా వచ్చేసారు కదా, ఎలా వచ్చినప్పుడు సంపు కావాలి ఇక్కడ వీళ్ళకి.
అవును సార్.
సంపు కావాలన్నట్టయితే సంపు అంటే మున్సిపల్ వాటర్ అందులో స్టోరేజ్ చేసి పైకి వెళ్తుంది అనమాట. ఆ సంపు కావాలన్నట్టయితే ఆ సంపు ఏమో మనకి ఈశాన్యంలో పెట్టుకోవాలి. ఇక్కడ మన ప్లేస్ లేదు, అక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ ఈ యొక్క బోర్ దగ్గర ఇలా కొంచెం తీసి పెట్టుకోండి.
అవును సార్.
తర్వాత ఈ బిల్డింగ్ కోన నుంచి రాకూడదు, బిల్డింగ్ లోపల ఉంది, దాంతో ఇబ్బంది ఏం లేదు, భయపడక్కర్లేదు. సెప్టిక్ ట్యాంక్ అయిపోయింది. తర్వాత మేడమెట్లు అయిపోయి మీకు. ప్లస్ ఏమో బోర్ ఏమో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బోర్ కాబట్టి ఇది నేను ఇది ఇచ్చాను. బిల్డింగ్ హైట్ కూడా నేను చెప్పాను. తర్వాత మీకు ఈ యొక్క గదులు కూడా పెద్దది చిన్నది చిన్నది అంటే ఏంటంటే మీకు ఇది దక్షిణం నుంచి ఉత్తరానికి పెద్ద గది చిన్న గది చిన్న గది రావాలి.
చిన్నది పెట్టమన్నారు. అంతే.
రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి సెంటర్ గది పెద్దది పెట్టి అటు చిన్నది ఇటు చిన్నది పెట్టాలి. కానీ ఇప్పుడు ఈ రోజులు అలా పెట్టట్లేదు కాబట్టి అది పెద్దది చిన్నది చిన్నది అని దాని ప్రకారం మనం పెట్టినట్టయితే 10.5 9 9 9.5 వచ్చింది, సరిపోయింది.
అంతే సార్.
లేకపోతే ఇక్కడ మీరు ఇందాక మాట అన్నారు, ఏమన్నారు అన్నట్టే కొంచెం పైన పెంచుకోవచ్చు అని. పెంచకూడదు, రూములు పెంచకూడదు, కానీ అల్మాలు పెంచవచ్చు. అల్మాల వరకు పెంచుకోండి పర్వాలేదు, అప్పుడు కాస్తుంది. నెక్స్ట్ మీకు ఇంకొకటి ఏంటంటే ఎలివేషన్ అయినప్పుడు కూడా నాకు చెప్పండి. ఏంటంటే పడమర ఫేస్ ఎలివేషన్ కాబట్టి నైరుతి నుంచి వాయువ్యం వరకు కూడా 90 డిగ్రీస్ పెట్టాలి మనం. అంతేగాని క్రాస్ ఎలివేషన్స్ అటువంటి ఏమి పెట్టకూడదు. అదే కానీ తూర్పు ఎలివేషన్ అంటే ఈశాన్యం పెరగచ్చు. ఇక్కడ ఈశాన్యం పెరగ, ఇక్కడ నైరుతి వాయు 90 డిగ్రీస్ ఉండాలి. నైరుతి నుంచి వాయువు 90 డిగ్రీస్, నైరుతి నుంచి ఆగ్నేయం 90 డిగ్రీస్ ఉండాలి. ఉంటే సరిపోతుంది అన్నమాట. ఇంక మీకు ఏదైనా డౌట్ ఉందో అడగండి, చెప్తాను.
అదే సార్, ఇది ట్యాంక్ ఒకటి.
ఆ తర్వాత ఇంకొకటి మీకు లోపల గదులకి 9 అంగుళాలు చొప్పున నేను ఇచ్చాను. అయితే అక్కడ మీకు అవసరాన్ని బట్టి 4 అంగుళాల గోడలు కట్టుకుంటే ఈశాన్య కార్నర్ ఈశాన్య కార్నరు ఈశాన్య తగ్గకుండా కట్టుకోవాలి. ఈశాన్య తగ్గకుండా కట్టుకున్నట్టు బిల్డింగ్లో మటుకు ఈశాన్య తగ్గకుండా కట్టుకున్నట్టు ఇది బాగుంటుంది. ప్లస్ ఏంటంటే ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్యం కూడా ఎక్కువ పెంచకుండా కొద్దిగా పెంచుకుంటే కొద్దిగా పెంచుకుంటే చాలు. ఇంకా మీకు తర్వాత ఇంకేదైనా సందేహాలు ఉంటే నా దగ్గర రండి, నేను చెప్తాను అనమాట. ఇప్పుడు మీరు ఏదో అడుగుతున్నారు ఏంటి?
అదే సార్, ఇది ట్యాంకు ఈ కార్నర్ బిల్డింగ్ కార్నర్ తగలకుండా పెట్టుకోమంటున్నారు.
ట్యాంక్ అంటే అదే బిల్డింగ్ అక్కడికి వచ్చేసింది కదా మనకి, బిల్డింగ్ అక్కడికి వచ్చేసింది కానీ గుమ్మం తిన్నంగా రాకూడదు.
అవును, ఇంకా సంబంధం లేదు. కానీ గుమ్మం తిన్నంగా రాకూడదు.
ఇక్కడి నుంచి ఇదంతా 3 అడుగులు ఉంటుందా స్వామి మీకు?
అంతే అండి.
అయితే ఇంకొకటి ఇక్కడ ఈ 3 అడుగులు దాటి పెట్టుకోవాలి. లేదు అన్నట్టయితే మీకు ఇంకొకటి ఇది సబ్మెర్సిబుల్ కదా, సబ్మెర్సిబుల్ కాబట్టి అదే అక్కర్లేదు మీకు.
దూరం అక్కర్లేదండి.
అందులో సబ్మెర్సిబుల్ ప్లస్ ఏంటంటే కన్సీల్డ్ అయిపోతుంది.
అవును.
పూర్వం ఎందుకు రాకూడదు అన్నారంటే గుమ్మ ఎదురుగా నూతులు ఉండేవి. నూతులు ఉన్నట్టే గుమ్మం దిగిరంటే పడిపోతారు అందులోకి, సోలో వస్తుంది కాబట్టి వద్దు. ఏంటంటే మీకు పైపు వచ్చేసింది, తర్వాత ఏమో మీకు ఇది ఏంటంటే సబ్మెర్సిబుల్ వచ్చింది, ప్లస్ కన్సీల్డ్ అవుతుంది కాబట్టి మీకు ఆ దోషాలు ఏం లేవు, ఏం భయపడక్కర్లేదు అనమాట. ఈ యొక్క సెప్టిక్ ట్యాంక్ మటుకు కొంచెం జాగ్రత్తగా అడుగున్నర వదిలేసి కట్టుకోండి, అడుగు కట్టుకుంటే చాలు.
అదే అడుగున్నర వదిలేసి
మెట్లు మటుకు ఈవెన్ నెంబర్స్ రావాలి, సరి సంఖ్య రావాలి, ఆడ్ నెంబర్స్ వద్దు. ఎలివేషన్ మటుకు 90 డిగ్రీస్ అలా సంప్రదించండి.
మేము సంప్రదిస్తాం సార్ ప్రతిదానికి. మేము సంప్రదించి మీ సంప్రదింపుల ప్రకారమే మేము కడతాం.
అలా అలా
అలాగే మీ సంప్రదించిన ప్రకారం కట్టించుకున్న వంటలు బాగుండాలి.
మీ సలహాలు చూసినందుకు మేము బాగున్నాం మీ ద్వారాగా.
బాగుంటుంది, ఏం పర్లేదు. అన్ని విధాలా గాడ్ బ్లెస్ అమ్మ, మీకు బాగుంటుంది అన్ని విధాలా, ఏం పర్లేదు, ధైర్యంగా ఉండొచ్చు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.